Darsi మరియు దర్శి చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. దర్శి పొదిలి రోడ్డులోని దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్ల కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, 40 అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్ లో ఫ్లాట్లు కొరకు సంప్రదించవలసిన నంబర్లు 9494710666 నంబర్లను సంప్రదించండి. శ్రీ భ్రమర BVSR homes.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానమునందు స్వాములందరికీ కొత్తపాలెం మహిళలు ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఈరోజు శుక్రవారం మధ్యాహ్నం జరగ్గా ముఖ్య అతిథిగా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొని స్వామివారికి పూజలు చేసి అన్నప్రసాదమును స్వాములకు వడ్డించడం జరిగింది. కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు, మహిళలు పాల్గొన్నారు.